Welcome to manachef, నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా egg bhurji కర్రీని ట్రై చేశారా అండి? ట్రై చేసినా సరే ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఉట్టి కర్రీనే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చేసే ప్రాసెస్ చాలా సింపుల్, టేస్ట్ కూడా అద్దరిపోద్దండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ egg bhurji curry చేసుకోవడానికి మిక్సీ జార్లోకి ఫస్ట్ ఒక రెండు మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకొని, దీంట్లోనే ఒక పది జీడిపప్పులు కూడా వేసుకొని ఇవి రెండింటిని కలిపి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో నాలుగు గుడ్లు పగలగొట్టి వేసుకోండి. నేను ఇక్కడ నాలుగు గుడ్లు తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంకో గుడ్డైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుడ్ల సొనలో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, లేదా మీరు రుచికి సరిపడా వేసుకొని దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు చూడండి, మిరియాల పొడి ఉప్పు బాగా కలిసిపోయిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ గుడ్లు సొనని ఆయిల్లో వేసుకుని ఒక సైడ్ కాలనివ్వండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా రెండో వైపుకు తిప్పుకొని బాగా కాలనివ్వాలి. మనం పొరటు ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా ముక్కలు ముక్కలుగా వచ్చేటట్లు గరిటెతోటి తుంచుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు అంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి, మరి పెద్ద పెద్ద ముక్కలు కాకుండా కాస్త చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకోండి. అప్పుడు కూరలో వేసినప్పుడు బాగుంటుంది. కూరని మరి ఎక్కువ పీల్చుకోకుండా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ దగ్గరకు కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి ప్యాన్ని. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాగనివ్వండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా వేస్తున్నాను. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. లవంగాలు, చెక్క, యాలుకలు, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు వేసాను. జస్ట్ ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా వేయించేసి దీంట్లో ఒక మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజు మూడు ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి, ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగింది. ఇలా కరివేపాకు వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. టమాటా పేస్ట్ అనేది బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి.
ఇప్పుడు చూడండి, టమాటా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు ఇంకా కొద్దిగా స్పైసీగా కావాలంటే కారం ఇంకొద్దిగా వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోస్తున్నాను. ఫస్ట్ ఒక ముప్పావు గ్లాస్ పోసాను, సరిపోవేమో అని ఇంకొక పావు గ్లాస్ పోసాను. మొత్తం మీద ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసాను. ఈ నీళ్లు పోసిన తర్వాత దీంట్లోనే మిర్చికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ గ్రేవీ అనేది కొంచెం పల్చగానే ఉండేటట్టే చూసుకోండి. ఉడికేటప్పటికి మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఫస్టే మీరు చిక్కగా ఉండేటట్టు నీళ్ళు కొద్దిగా తక్కువ పోసుకున్నారనుకోండి, మనకి ఆ పొరట అనేది కొంచెం పీల్చుకుంటుందండి గ్రేవీని. అందుకని ఫస్ట్ ఇలా కొద్దిగా పల్చగానే చూసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు ఉడికి కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పులు వేసుకుంటున్నాను. తినేటప్పుడు మనకి అక్కడక్కడ జీడిపప్పులు తగులుతూ చాలా బాగుంటుంది కర్రీలో. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్గు పొరటు ఉంది కదా, ఈ ఎగ్గు పొరటును కూడా వేసుకొని దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోండి. లాస్ట్గా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మరొక రెండు నిమిషాలు లేదా ఒక మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యి కాస్త చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడుకుతుందండి. మీకు లైట్గా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొద్దిగా ఇలా గ్రేవీ లాగే ఉండాలండి. మరీ బాగా ఎక్కువగా ఉడికించేసుకుంటే మీకు ఆ పొరట అనేది ఆ గ్రేవీ మొత్తాన్ని పీల్చేసుకొని ఆరేటప్పటికే గట్టిగా అయిపోతుంది. అందుకని ఇలా కొద్దిగా గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఆరేటప్పటికి సరిపోతుంది. అంతే అండి, egg bhurji curry రెడీ అయిపోయింది. ఇది వేడి వేడిగా తింటే భలే ఉంటుందండి టేస్ట్. ఉట్టి కర్రీయే తినాలనిపిస్తుంది మీకు, అంత బాగుంటుంది. కొద్దిగా చల్లారితే కంటే కూడా కాస్త వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు నచ్చితే రైస్లో కూడా తినొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.